తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ ఈరోజు సూర్యాపేట పట్టణంలోని రోడ్ల దుస్థితిపై నిరసనగా పాదయాత్ర నిర్వహించారు. సూర్యాపేట కోర్టు భవనం వద్ద ప్రారంభమైన ఈ పాదయాత్ర ప్రధాన రహదారుల మీదుగా సాగింది. ఈ సందర్భంగా జానయ్య మాట్లాడుతూ పట్టణంలో గుంతల రహదారులు, డ్రైనేజ్ సమస్యలున్నప్పటికీ ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని ఆరోపించారు. వెంటనే రోడ్ల మరమ్మతులు ప్రారంభించకపోతే భారీ ఉద్యమానికి దిగుతామని హెచ్చరించారు.
బతుకులలో వెలుగులు రావాలి, సూర్యాపేట ముఖ చిత్రం మారిపోవాలని కొన్ని సంవత్సరాలుగా ఉద్యమ బాటనించుకున్న వట్టే జానన్న ఇవాళ తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆధ్వర్యంలో వీధి.
రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు అధికారం వస్తే తప్ప ఇలా బతుకులో మార్పు రాదనేటటువంటి ఆలోచనతోనే ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజల సమస్యల మీద స్పందించాలనేటటువంటి నినాదంతోనే ఎత్తుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ సూర్యాపేట మున్సిపాలిటీలో ఉండబడినటువంటి అన్ని రోడ్లు కూడా ఇవాళ ఈ మెయిన్ రోడ్లు చూస్తూ ఉన్నాము. అలంకార్ టాకీ సెంటర్ రోడ్డు అన్ని షాపులు కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారాలు పెట్టుకొని వస్తున్న దుమ్మును తట్టుకోలేక ఆ యొక్క ప్లాస్టిక్ కవర్లు పెట్టుకొని ఆ యొక్క షాపులలో కూర్చునేటటువంటి పరిస్థితి. ఈ రోడ్లకు రావాలని ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఈ గుంటల్లోకి వచ్చి కింద పడి కాళ్ళు ఇరగొట్టుకున్నటువంటి వాళ్ళు కోకొల్లరు. ఇలాంటి సమస్యలతోని సూర్యాపేట సతమతం అవుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలను అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు, ఈ సూర్యాపేట పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు మరి ప్రజల యొక్క పన్నులను వసూలు చేసుకుంటూ మరి మీరు ఏం చేస్తున్నారు? పన్నులు వసూలు చేయటమే మీ బాధ్యత కాదు, ఈ పన్నులు కడుతున్నటువంటి ప్రజల యొక్క యోగక్షేమాలు చూడాల్సినటువంటి బాధ్యతని ఎందుకు విస్మరిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా ప్రజా రాజ్యాధికార పార్టీ పక్షాన మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారైనా తన సొంత నిధులతోనే ఖచ్చితంగా తక్షణమే స్పందించి ఈ ప్రజల యొక్క వ్యాపార వర్గాల యొక్క కష్టాలని తీర్చాల్సిందిగా ఈ ప్రాంతానికి వివిధ సుదూర గ్రామాల నుండి వచ్చి మరి అనేక పనుల మీద పట్టణానికి వచ్చినటువంటి సందర్భంలో అనేక రకాల ఇబ్బందులతోని బైకుల మీద వచ్చి కింద పడి కాలు చేతులు ఎరగొట్టుకున్నటువంటి కుటుంబాలకు మరి ఎలాంటి ఆధారం లేకుండా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారైనా మరి మీరు ప్రభుత్వాలకు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలతో సంబంధం లేకుండా మీ ప్రత్యేకమైనటువంటి నిధి నుండి అయినా మరి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులని అలర్ట్ చేసి వాళ్ళ సమయం మరి వాళ్ళకి ఇచ్చినటువంటి గడువు అయిపోయినప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు మారిన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత కమిషన్ల కాడ పంచాయతీలతోని, కమిషన్ల కాడ సెటిల్మెంట్లతోని ఇవాళ అధికార ప్రతిపక్ష పార్టీలు కమిషన్ల గొడవ తప్పితే ఈ యొక్క వ్యాపార వర్గాల యొక్క మరి కష్ట సుఖాలని చూడనటువంటి సందర్భంలో మరి ఇవాళ మేమందరం కూడా ఇవాళ ఏకమై తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మెజారిటీ ప్రజలు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలే కాబట్టి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం మరి ఈ యొక్క అగ్రవర్ణాలకు పట్టదు కాబట్టి ఇవాళ మేము పాదయాత్ర చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు స్పందిస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చి మరి ప్రజాస్వామ్యబద్ధంగా అనేక రకాల రాస్తారోకోలు, బందులు, మరి అనేక రకాల పద్ధతుల ద్వారా ఈ ప్రజలందరినీ కూడా రోడ్ల మీదకి తీసుకొచ్చి ప్రభుత్వాల యొక్క మెడలు వంచైనా ఈ కార్యక్రమాన్ని ఈ